Hello, welcome to our R C media. Tomato and brinjal prices. ఈరోజు ఎగ్జాక్ట్గా రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చెన్నై మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు తొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. ఇక్కడ ప్రధానంగా ఇరవై ఐదు కేజీల బాక్స్ వెయిట్తో ధరల వేలం వేస్తారు. ఇక డైరెక్ట్గా ధరల ధరలకు వెళ్దాం రైతు సోదరులారా, మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ధరలు అయితే రోజు రోజుకు తగ్గుముఖం పడుతున్నాయి. ఈరోజు కూడా మార్కెట్ అయితే అంత స్పీడ్ అయితే ఏం లేదు, కొద్దిగా స్లోగానే ఉంది. ఇంకా టాప్ ధరలు ఎత్తుకుంటే ఈరోజు ఏడు వందల నుంచి ప్రారంభమై ఏడు యాభై ఎనిమిది వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం ఎనిమిది వందల రూపాయల టాప్ ధర. ఇక ముఖ్యంగా రైతులు ఎక్కువ భాగం గమనించాల్సింది యావరేజ్ ధరలు ఎంత వెళ్ళాయి, మీడియం ధరలు ఎంత వెళ్ళాయి అనేది ఎక్కువ గమనించాలా. ఇక యావరేజ్లు, మీడియంలు, లో క్వాలిటీలు ఎంత వెళ్ళాయి అని ముందుగా రైతు సోదరులకు విజ్ఞప్తి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బాగా వీడియో బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్ళి ఆ రైతులు కూడా ధరలు చూడడానికి అవకాశం కల్పించబడుతుంది. అదేవిధంగా ఇంతవరకు మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరలు ధరలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేసి కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, నాలుగు వందల రూపాయల వరకు. మీడియం మీడియం మిక్సింగ్లు అయితే నాలుగు వందల రూపాయలతో ప్రారంభమై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు. క్లాస్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయలతో ప్రారంభమై ఏడు యాభై, ఎనిమిది వందల వరకు ఈరోజు ధరలు పలికాయి. ధరలు అయితే నిన్నతో పోలిస్తే ఈరోజు వంద రూపాయలు తగ్గాయి. అన్ని రకాల టమాటాల పైన ఈరోజు వంద రూపాయలు తగ్గింది. ఇక present time Chennai market top rate eight hundred rupees only. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాలని రైతుల కోరిక మేరకు వంకాయ ధరలు అందిస్తున్నాము. తెల్లవారు రెండు గంటలకే చెన్నై మార్కెట్లోని ఎన్విటి కుమార్ మండి ద్వారా అతనికి ఫోన్ చేసి డైరెక్ట్గా ఖచ్చితమైన ధరలు తెలుసుకున్నాము. వంకాయ ధరలు అయితే ఈరోజు పెరిగాయి. నార్మల్ రకం అయితే పది రూపాయల నుంచి పదహైదు రూపాయలు వరకు కేజీ ధర పలుకుతున్నది. ఇక భుజాల రకం అయితే ఇరవై ఐదు రూపాయలతో ప్రారంభమై కేజీ ధర ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయల వరకు ధర పలుకుతున్నది. నార్మల్ రకం కేజీ ధర టాప్ రేట్ టుడే వంకాయ పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ఉజాల రకం కేజీ ధర today top rate thirty five rupees. ఈరోజైతే నిన్నతో పోలిస్తే వంకాయ ధరలు బాగా పెరిగాయి. ఇంకా నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఖచ్చితమైన ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఫాలో చేయండి. Please like video. Thank you for watching.